patti పంటలో గోంగూర ఆకులు. patti పంటలో గోంగూర ఆకులు ఏంటి అని అనుకుంటున్నారా? ఇక్కడ కొన్ని ఫోటోలు చూపిస్తాను చూడండి. ఒకసారి మీరు చూసినట్లయితే మొక్క యొక్క కింద ఆకులు యథావిధిగా patti ఆకుల్లానే ఉన్నాయి. దీని యొక్క చిగురు ఆకులు కనుక చూసినట్లయితే gongura ఆకుల్లా చిన్నగా సాగిపోయి ఉన్నాయి. మరి ఇటువంటి gongura ఆకుల్ని మీ patti పంటలో ఎప్పుడైనా చూసారా? ఈ విధంగా patti పంటలో gongura ఆకులు ఎందుకు వస్తాయి, ఇదేంటో తెలుసుకోబోయే ముందు రైతులందరికీ నమస్తే. నేను మీ శ్యామ్ ప్రసాద్, మీరు చూస్తున్నది agri Tech discoveries channel. ఈ ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఇక విషయంలోకి వచ్చినట్లయితే మన రైతులు చాలా పంటలు పండిస్తూ ఉంటాము. సాగు చేసే ప్రతి పంటలో కూడా కలుపు సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కలుపు సమస్యను తొలగించుకోవడానికి మనం కలుపు మందులు ఎక్కువగా వాడుతుంటాం కదా. ఈ కలుపు మందులు వాడేటప్పుడు మనం ఎక్కువగా చాలా పంటల్లో వెడల్పాటి ఆకు కలిగిన కలుపును కంట్రోల్ చేయడానికి 2,4-D పొడిమందు వాడడం జరుగుతుంది. ఇలా 2,4-D పొడిమందు వాడినటువంటి పంపుతో కానీ స్ప్రేయర్తో కానీ తర్వాత ఎప్పుడైనా పంటలో పురుగు మందులు కానీ తెగులు మందులు కానీ పిచికారీ చేసినప్పుడు ఇటువంటి సమస్య అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇటువంటి gongura ఆకులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. దీన్నే 2,4-D effect, 2,4-D దుష్పరిమాణాలు అని చెప్పేసి అని చెప్తూ ఉంటాం. ఇలా కలుపు మందు పిచికారీ చేసిన స్ప్రేయర్తో పురుగు మందులు కానీ తెగులు మందులు కానీ పిచికారీ చేసేటప్పుడు స్ప్రేయర్లో ఇంతకు ముందు కలిపిన కలుపు మందులు కొద్దిగా ఉన్నట్లయితే పంటలో ఇటువంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ఆకులు బాగా సాగిపోయి చిన్నగా అయిపోయి సాగిపోయి ఉంటాయి. ఒకవేళ పంట పూత దశలో ఉన్నట్లయితే పువ్వులు సాగిపోయి గొట్టాల్లా తయారవడం అనేది జరుగుతుంది. అలాగే మొక్కకున్న కాడలు కూడా సాగిపోయి పెరుగుదల ఆగిపోయి చాలా గుబురుగా కనిపిస్తూ ఉంటుంది. ఒక patti పంటలోనే కాదు, ఇక్కడ చూడండి వేరుశనగ పంటలో కూడా కలుపు మందు పిచికారీ చేసిన పంపుతోనే పురుగు మందు పిచికారీ చేయడం వల్ల ఇక్కడ వేరుశనగ యొక్క ఆకులు కూడా సన్నగా సాగిపోయి ఉన్నాయి. ఈ లక్షణాలు అనేవి ఒక్కొక్క పంటలో ఒక్కొక్క రకంగా ఉంటే ఉండవచ్చు. పత్తిలో అయితే gongura ఆకుల్లా సన్నగా సాగిపోయి అయితే ఉంటాయి. అంతేకాదు మన పొలం పక్కన రైతు ఎవరైనా కలుపు మందులు పిచికారీ చేసినప్పుడు ఆ మందు ద్రావణం గాలికి ఎగిరితే ఎక్కువ మొత్తంలో ఎగిరినప్పుడు పంట చనిపోవడం అనేది జరుగుతుంది. తక్కువ మొత్తంలో మన పంటలో పడినప్పుడు ఇటువంటి gongura ఆకులు రావడం అనేది కనిపిస్తూ ఉంటుంది. మరి ఈ సమస్యని ఎలా కంట్రోల్ చేయాలి? అసలుకి ఈ gongura ఆకులు రాకూడదు అనుకుంటే ముందు జాగ్రత్తగా కలుపు మందులు పిచికారీ చేసిన స్ప్రేయర్తో కానీ పంపుతో కానీ పురుగు లేదా తెగులు మందులు అనేది పిచికారీ చేయకూడదు. అయితే ప్రతి ఒక్కరికి రెండు పంపులు అనేవి ఉండడం అనేది చాలా తక్కువ, అరుదు. ఒక పంపు ఉండడమే కష్టం. అటువంటిది ఒక్కొక్క దానికి వేరు వేరు మందులకి వేరు వేరు స్ప్రేయర్లు అనేది రైతు మెయింటైన్ చేయడం అనేది అంత సులభం కాదు. కాబట్టి ఉన్న ఒక పంపునే కలుపు మందులకి వాడుకోవాలి, ఇటు పురుగు తెగులు మందులకి వాడుకోవాలి అనుకునేటప్పుడు కలుపు మందులు పిచికారీ చేసిన వెంటనే దాన్ని బాగా కడిగి జాగ్రత్త చేసుకోవాలి. అలాగే మన పురుగు తెగులు మందులు కొట్టే ముందు కూడా బాగా కడుక్కున్న తరువాతే పురుగు తెగులు మందులు పిచికారీ చేసుకోవడం అనేది చేయాలి. స్ప్రేయర్ను కడుక్కునేటప్పుడు ఖచ్చితంగా నాజిల్ను కూడా బాగా కడుక్కోవాలి. ఆ నాజిల్ ద్వారా ఎక్కువ మొత్తంలో నీరు బయటకు వచ్చేలా విడిచిపెట్టడం వల్ల ఈ నాజిల్లో ఉన్న మందు కూడా పూర్తిగా రావడం అనేది జరుగుతుంది.
ఒకవేళ పంటలో ఈ gongura ఆకులు వచ్చిన తర్వాత దీన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనుకుంటే 1 లీటర్కి 10 గ్రాములు యూరియా చొప్పున కలుపుకొని మొత్తం 200 లీటర్ల మందు ద్రావణాన్ని మనం పిచికారీ చేసుకున్నట్లయితే, యూరియా ద్రావణాన్ని పిచికారీ చేసుకున్నట్లయితే కొత్త చిగురు రావడానికి అవకాశం ఉంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.